Saidabad ప్రాంతంలో మేము ఇప్పుడు ఎర్రకుంట అన్న ఈ చెరువు దగ్గర ఇక్కడికి వచ్చినాము. సో దీని మీద ఒక కంప్లైంట్ మాకు స్థానికంగా వచ్చిన కంప్లైంట్ మీద చెక్ చేయడానికి వచ్చినాము. సో ఇది ఒక చెరువు కుంటని కబ్జా అవుతున్నది, దాదాపు 5 ఎకరాలు 6 ఎకరాల పైన ఉన్నటువంటి చెరువు కుంట కబ్జా అవుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. చెక్ చేసినప్పుడు దీనికి రైవల్ వాదన కూడా ఉన్నది, అంటే దాని కౌంటర్ వాదన కూడా ఇది చెరువు కుంట కాదు, ఇది మా పట్టా భూములు అని చెప్పేసి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇది అన్ని రికార్డ్స్ని పరిశీలిస్తాము, అన్నింటినీ కూడా పాత హిస్టారికల్ డేటా, అంటే మా దగ్గర ఉన్నటువంటి దాదాపు 70-80 సంవత్సరాలు 100 సంవత్సరాల క్రితం ఉన్న డేటాలు కూడా విలేజ్ మ్యాప్ నుంచి మనం ఇది సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్, దీంతో పాటు ఇంకా ఇది మా దగ్గర ఉన్నటువంటి శాటిలైట్ డేటా, రెవెన్యూ రికార్డ్స్ అన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఒక దీనికి వస్తాము. బట్ హైడ్రాలిక్ ఫీచర్స్ అంటే చూడంగానే హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, అంటే ఒక చెరువు కట్ట, దానికి మళ్ళీ ఒక అలుగు అంటే వెయిర్ ఉంటుంది, సర్ప్లస్ వెయిర్ ఉంటుంది, ప్లస్ దాంతోపాటు రివెట్మెంట్ అంటే మనకి ఆ స్టోన్ పిచ్చింగ్ చేస్తారు బండికి. సో ఇట్లా కొన్ని బేసిక్ హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట, దీనికి ఉండాల్సిన అన్నీ కూడా. బట్ ఏదేమైనా కానీ కూడా ఒకసారి మొత్తం మేము లోతుగా చేసి చెరువు అనేది నిర్ధారణ ఫస్ట్ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని డెవలప్ చేయడానికి కూడా త్వరలో దీని మీద చేస్తాము. ఇది కూడా ఒక బతుకమ్మ కుంట స్థాయిలో చేసేదానికి హైడ్రా ప్రభుత్వ సహకారం తీసుకొని చేయడానికి కూడా మేము చేస్తాం. ల్యాండ్ 6.5 ఎకరాలు అంటున్నారు, అది కూడా తీసుకుంటాం, డేటా అంతా కూడా తీసుకొని FTL దాకా అంతా కూడా తీసుకుంటాం.
ఈ ఫిర్యాదు ఎవరు చేసేది? ఫిర్యాదు ఎవరు చేసేది? ఫిర్యాదు
ఫిర్యాదు ఎవరు చేస్తే నీకెందుకు?
రిపోర్టర్ సార్ అడుగుతున్నాను, చదవాలి కదా.
ఎవరు చేసినా కానీ ఫిర్యాదు మాకు వచ్చింది లేదు, మేము చెప్పము.
ఇప్పుడు బోత్ are పార్టీస్ అని నాకు తెలియాలి కదా.
అది ఫిర్యాదుదారుడు ఎవరైనా చెప్పాల్సిన అవసరం లేదు.
మీరు అన్నారు కాబట్టి అడుగుతున్నాను, నేను అడగకపోతే అడగకపోతుండే.
ఫిర్యాదుదారు బయటకు పెట్టమండి, అది అనానమస్ ఉండవచ్చు ఇదంతా అనేది. మా ఫిర్యాదుదారుడు ఎవడైనా కానీ కూడా నిజమంతా అబద్ధమంతానే చెక్ చేస్తాం, అంతే. ఓకే, సో ఫిర్యాదుదారుడు ఎవరు చేసినారనేది లేదు కానీ బట్ ఎస్ ఇక్కడ స్థానికంగా రకరకాల రాజకీయ పార్టీ ప్రతినిధులు కూడా వచ్చి కలిసినారు. కలిసినప్పుడు వాళ్ళ వాళ్ళ వ్యూ పాయింట్స్ వాళ్ళు చెప్తున్నారు, అవన్నీ పరిగణలోకి తీసుకొని మేము ఫిర్యాదుని టోటల్గా డీప్గా ఎంక్వైరీ చేసిన తర్వాత రేపు కోర్టుకు వెళ్ళినా కానీ కూడా మేము సమాధానం చెప్పేటట్టు ఉండాలి కాబట్టి కోర్టుకు కూడా డేటా కూడా సబ్మిట్ చేసేదానికి కూడా ఉంటాం.